Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది 150 గజాలతో ఉన్న సౌత్ ఫేసింగ్ ఇల్లు అండి. సౌత్ ఫేసింగ్తో ఇది మనకైతే ప్రెజెంట్ అయితే ఉంటుందండి. G+1తోని ఈ యొక్క ఇల్లు అనేది మనకైతే నిర్మించడం అయితే జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 1 బ్యాంక్ అండ్ 1 రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంటుంది. మూడు కార్లు మీరైతే పార్క్ చేసుకోవచ్చు. మరోసారి చెప్తున్నాను, ఇది మనకి 150 గజాలు అంటే 150 sq yardsతో సౌత్ ఫేసింగ్లో నార్త్ ఈస్ట్ డోర్స్ అనేవి దీంట్లో ఉండడం అయితే జరుగుతుంది. G+1తో ఇది ప్రెసెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 1 బ్యాక్ అండ్ 1 రూమ్ అయితే ఉంటుంది, అంటే 1 BHK అనేది ఉండదు. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే 2 BHK ఉంటుంది. 3 కార్లు పార్క్ చేసుకునే విధంగా దీన్ని అయితే కట్టడం అయితే జరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ODP ప్రాపర్టీస్ని మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి దీన్ని సైట్ విజిట్ చేసి మీకు ఇల్లు నచ్చితే తీసుకోవచ్చు. చాలామంది తక్కువ బడ్జెట్లో అది కూడా G+1 కావాలనుకుని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకే ఈ యొక్క వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది జస్ట్ మీకు 95 lakhs చెప్తున్నారండి. 95 lakhs almost final price అని కూడా ఇక్కడ ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. 95 లక్షలకే ఈ యొక్క ఇల్లు అనేది వస్తుంది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలామంది సౌత్ ఫేస్కి ప్రిఫరెన్స్ ఇవ్వరు, బట్ కొందరు ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఇది సౌత్ ఫేసింగ్తో మనకు వచ్చిన ప్రైస్ వచ్చేసి 95 లక్షలు. ఇది లొకేషన్ చూసుకుంటే మనకి బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉంటుందండి. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి సాగర్ హైవే రూట్లో ఈ యొక్క బిఎన్ రెడ్డి అనేది వస్తుంది హస్తినాపురం తర్వాత. ఆ లొకేషన్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే మనకి సేలింగ్ వచ్చింది. మీరు కూడా మీ ఇల్లు అమ్మాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.